సార్వత్రిక ఎన్నికల వేళ దేశవ్యాప్తంగా రాజకీయ పరిస్థితి ఎలా ఉంది? ఏ పార్టీ లీడ్లో ఉంది? లోక్సభ ఎన్నికల్లో ఎన్ని సీట్లు గెలవబోతుందోనన్న దానిపై జాతీయ media network India Today C ఓటర్తో కలిసి మూడ్ ఆఫ్ the nation పేరుతో సర్వే నిర్వహించింది. దాని ఫలితాలను ఇవాళ వెల్లడించింది. ఇందులో దేశంలో బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి మరోసారి అధికారంలోకి రాబోతున్నట్లు తేల్చింది. అయితే తెలంగాణలో మాత్రం ఇండియా కూటమి హవా ఉంటుందని వెల్లడించింది. డిసెంబర్ 15 నుంచి జనవరి 28 వరకు తెలంగాణలో నిర్వహించిన India Today C Voter mood of the nation సర్వేలో వచ్చే లోక్సభ ఎన్నికల్లో తెలంగాణలోని 17 ఎంపీ సీట్లలో కాంగ్రెస్ పార్టీ ఏకంగా 10 సీట్లు గెలుచుకునే అవకాశం ఉన్నట్లు తేలింది. అటు విపక్ష బీఆర్ఎస్, బీజేపీలు తలో 3 సీట్లు మాత్రమే గెలుచుకునే అవకాశం ఉంది. చివరిగా హైదరాబాద్ ఎంపీ సీటును మజ్లిస్ పార్టీ మరోసారి నిలబెట్టుకోబోతోంది. మూడ్ ఆఫ్ the nation పేరుతో ఇండియా టుడే, సి ఓటర్ సంస్థలు సంయుక్తంగా నిర్వహించిన ప్రీపోల్ సర్వేలో ఆసక్తికర విషయాలు వెల్లడయ్యాయి. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ మరోమారు సత్తా చాటనుంది. గత 2019లో జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి కేవలం 3 ఎంపీ సీట్లు మాత్రమే రాగా బీఆర్ఎస్కు 9, భారతీయ జనతా పార్టీకి 4, మజ్లిస్ పార్టీకి 1 సీటు వచ్చింది. కాగా ఈ సర్వేను మొత్తం 17 లోక్సభ స్థానాల్లో 35,801 శాంపిల్స్ను సేకరించింది. ఈ పోల్ డిసెంబర్ 2023 డిసెంబర్ నుంచి 2024 జనవరి 28వ తేదీ మధ్య నిర్వహించారు. ఈ శాంపిల్స్ ఆధారంగా కాంగ్రెస్ పార్టీకి 41.2% ఓట్లు వస్తాయని పేర్కొంది. అయితే గత 2019లో ఈ పార్టీకి కేవలం 29.8% ఓట్లు మాత్రమే వచ్చాయి. ఆ తర్వాత బీఆర్ఎస్కు 29.1%, బీజేపీకి 21.1% వస్తాయని పేర్కొంది. ఇదిలా ఉంటే ఓయూ జాక్ తాజా వెలువరిచిన సర్వేలో కూడా పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్కు 10 స్థానాల్లో గెలుపు ఖాయమని రిపోర్టులో పేర్కొంది. ఇలా అన్ని సర్వేలు కాంగ్రెస్కు జై కొడుతుండటంతో కాంగ్రెస్ పార్టీ నేతల్లో జోష్ మరింత పెరిగింది.